Hello friends, welcome back to my new vlog. So అందరు ఇలా ఉన్నారు అండ్ నేను కూడా బాగున్నానండి. అండ్ లక్కీ పాప కూడా బాగుందన్నమాట. సో లక్కీ పాపకు నిజంగా మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే లక్కీ పాప పైన ఎప్పుడు ఇలాగే ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా thank you so much. And ఇవాళ బేసిక్ అయితే ఒక టాపిక్ గురించి మాట్లాడదామని వచ్చేసాను. అందరూ కాదండి, కొందరు కొందరు అంటే కొందరు కాదు, ఒక ఇద్దరు ముగ్గురు అందులోనూ. సో ఎందుకంటే ఈ మధ్య నన్ను ఎందుకు ఒక ఇద్దరు ముగ్గురు అయితే టార్గెట్ చేసి బ్యాక్ టు బ్యాక్ మొత్తం కామెంట్స్ అన్నమాట. ఎందుకో తెలియదు, నాకైతే తెలిసి కానీ తెలియక కానీ నేను ఏ తప్పు చేయలేదు. మరి వాళ్ళకెందుకు వాళ్ళకెందుకు నేను టార్గెట్ అవుతున్నానో నిజంగా నాకు తెలియదు అన్నమాట. సో మీరు చూస్తూనే ఉంటారు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి సో బ్యాక్ టు బ్యాక్ అన్ని కామెంట్స్ అన్నమాట. ఒక ఇద్దరు ముగ్గురు, అందరు అనట్లేదు నేనైతే, కొందరు కొందరు అని కూడా కాదు, ఇద్దరు ముగ్గురు అన్నాను కదా. సో అది ఊరికే నేను ఎందుకో మరి నన్ను రెచ్చగొడుతున్నారు. సో యాక్చువల్ అయితే రియాక్ట్ అవ్వద్దనే అనుకున్నాను, ఎందుకంటే నేను రియాక్ట్ కాకపోతే ఇంకిన్ని క్వశ్చన్స్ వేసి ఇంకిన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదా, మళ్ళీ నన్ను అందులోనూ చేతగానితనంగా తీసుకొని ఇంకిన్ని కామెంట్స్ రాస్తూ ఉంటారు. సో అందుకనే సో అదేదో నా నా వల్ల తెలిసి కానీ తెలియక నిజంగా నేనైతే ఎవరికి అన్యాయం చేయలేదు. మరి ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారో నాకు తెలియదు. పర్లేదు, మనం గెలుపు వైపు అడుగులు వేస్తుంటే ఇంకా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయంటే మనం ముందుకు వెళ్తున్నట్టే. నేను దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను. అది యాక్చువల్ అయితే కామెంట్స్కి నా సబ్స్క్రైబర్సే వాళ్ళకి రిప్లై ఇస్తున్నారు, నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, నాకంటే ముందే వాళ్ళు రిప్లై ఇస్తున్నారు అనమాట. సో చెప్పాను కదా ఇద్దరు ముగ్గురు అని చెప్పేసి, ఏమనంటే పిచ్చి పిచ్చి వీడియోలు ఎందుకు చేస్తున్నావు, నీకేం పని పాట లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. యూట్యూబ్లో వీడియో చేయడం కూడా ఒక పనే కదండి. అసలు మామూలు పని కంటే ఇక్కడ ఎన్ని అవర్స్ టైం వేస్ట్ చేస్తున్నామో తనకు తెలియదేమో, నాకు తెలియదు. ఓకే, అదొక పక్కన పెడితే నెక్స్ట్ వచ్చేసి నేనేదో పనికి వెళ్తానో జాబ్కి వెళ్తానో సమ్ దేనికో వెళ్తాను, నేను వెళ్ళినా అనుకోండి మళ్ళీ లక్కీని ఎవరు చూసుకుంటారో చెప్పండి. సో అది తనకు అది అర్థమైందో లేదో నాకు తెలియదు. సో ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేస్తాను చెప్పండి. మన ఎక్స్పీరియన్స్ని, మనకు నచ్చేటి, మనకు కొన్ని కావాల్సినవి మన వీడియోస్ మనం చేసుకుంటే వాళ్ళకి ఎంత తక్కువ నాకు తెలియదు. నాకు నచ్చకపోతే వీడియో స్కిప్ చేయొచ్చు కదా, నా వీడియోలు ఎందుకు చూడడం చెప్పండి. సో అది నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ సగం లైఫ్ అంతా మన మాకు కావాల్సినట్టు మేము బతకట్లేదు. నేను ఒక్కదాన్ని కాదు, నాలాంటి తల్లులు ఎందరో ఉన్నారు. మాకు కావాల్సిన లైఫ్ మేము లీడ్ చేయట్లేదు, మా లైఫ్ని ఆ పిల్లల కోసం మేము సాక్రిఫైస్ చేసినాం అన్నమాట. అది ఎందుకో మరి కొందరికి అర్థమైతలేదు, నాకు అర్థమైతలేదు అది. అండ్ అదొకటి. అండ్ ఇంకో అమ్మాయి వచ్చేసి మీ ఇల్లుని ఫస్ట్ నీట్గా పెట్టుకోండి అని చెప్తున్నారు. మా ఇల్లుని మేము నీట్గా పెట్టుకోకపోతే మీరు వచ్చి సర్దుతున్నారా చెప్పండి. ఇంట్లో పని చేసుకుంటున్నాం, పిల్లల్ని చూసుకుంటున్నాం, మాకు కావాల్సింది పిల్లలకు కావాల్సింది అన్నీ మేమే చేసుకుంటున్నాం కదండి. మరి మీరేం చేయట్లేదు కదా. సో పిల్లలకి వాళ్ళ ఇలాంటి పిల్లలకి యూస్ఫుల్ అయ్యేటి మీకు ఏమన్నా తెలిసే టిప్స్ ఇవ్వండి. సో ఏదైనా యూస్ఫుల్ అయ్యేటి కామెంట్స్ పెట్టండి, కాకపోతే పిచ్చి పిచ్చి ఇలాంటివన్నీ ఎందుకు చెప్పండి. అండ్ రీసెంట్గా ఒక అన్నయ్య అడిగిరన్నమాట, మీ హస్బెండ్ ఏం చేస్తారని చెప్పేస్తే. సో నేను కౌన్సిలరు ఇవన్నీ చెప్పడం నాకు ఇష్టం లేదు, సో అందుకని జస్ట్ నేను రియల్ ఎస్టేట్ అని పెట్టాను. ఒక ఆమె వచ్చేసి కామెంట్ ఏమంటుంది, అందరినీ మోసం చేయడం, లక్షలు లక్షలు తీసుకోవడము అంతా వీళ్ళకి బాగా అలవాటు అయిపోయిందండి. ఆమె దగ్గర తీసుకున్నారా? ఆమె ఏమన్నా ఏదన్నా ఫర్ ఎవరన్నా కానీ పని చేసే దానికి తగ్గ ప్రతిఫలం తీసుకుంటారా లేదా చెప్పండి? మరి ఫ్రీగా పనిచేస్తే వాళ్ళ ఫ్యామిలీస్ కానీ వాళ్ళు కానీ ఎలా బతకాలి చెప్పండి? అలాంటి నిజంగా మినిమం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడితే రియాక్ట్ కాకపోతే ఎలా చెప్పండి? ఇప్పుడు నేను రియా రియాక్ట్ కాలేదనుకోండి, అయ్యో ఈమె ఏం చప్పుడు చేస్తలేదు, ఎట్లా అంటే అట్లా ఉంటుంది, ఎంత చెప్పినా పడుతుంది అని చెప్పేసి అనుకుంటారు కదా. అందుకే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, నేను అందరికి కాదు. నా వీడియోస్కి లక్కీ పాపకి చూసేటోళ్ళు చాలామంది ఉన్నారు. ప్లీజ్ మీకు నచ్చితేనే వీడియోస్ చే చూడండి అంతే. అంతేగాని వీడియోస్ చూసి బ్యాడ్ కామెంట్స్ అయితే అసలు పెట్టుకోకండి, పెట్టకండి. ఎందుకంటే ఇప్పటికే జీవితంలో చాలా స్ట్రగుల్ అయిపోయి ఉన్నాము. మీరు పెట్టే ఒక మంచి కామెంట్ ఒక మాకు కొంచెం ధైర్యాన్ని ఇవ్వాలి, అంతేకాని ఇంకింత కుంగిపోయేలాగా చేయకండి ప్లీజ్. నాకనే కాదు, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది నాకు చాలా. ఏంటంటే యూట్యూబ్లో లక్కీ లాంటి పిల్లలు అమ్మో దేవుడా ఎంతమంది ఉన్నారో నిజంగా. సో చూస్తే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాను చెప్పండి, అలాంటి పిల్లలు మాకు ఇవ్వడం కూడా మాకు అదృష్టమే అన్నమాట. ఎందుకంటే వందల మందిలో మమ్మల్ని ఆ దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడంటే మాకు ఎంత ఓపిక ఉండాలి, మా పేషెన్స్ని అన్నిటినీ గ్రహించే కదా. సో ఇలాంటి స్పెషల్ పిల్స్ అందరికి ఇవ్వకుండా మాకు మాత్రమే ఇలాంటి పిల్లలు ఇచ్చారంటే మేమైతే నిజంగా అదృష్టవంతులమే. సో అది ఎటైనా వెళ్తున్నప్పుడు ఒక పూట సో ఎవరినైనా చూసుకోండి అలా అని వెళ్ళినప్పుడు సో వచ్చిన వెంటనే ఏమంటారు తెలుసా, నిజంగా ఎట్లా చేస్తున్నావు నువ్వు, ఇవన్నీ ఎట్లా హ్యాండిల్ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ చేస్తే తెలుస్తుంది అన్నమాట. సో అది నేనేం అందరినీ అనట్లేదండి, కొందరిని. ప్లీజ్ మీకు చేతనైతే సహాయం చేయండి, మంచి కామెంట్స్ పెట్టండి, మాకు ఇంప్రూవ్ ఏదైనా మాకు హెల్ప్ అయ్యే టిప్స్ చెప్పండి, పిల్లలకి హెల్ప్ అయ్యే టిప్స్ చెప్పండి. సో అలాంటివి అయితే మేము మంచిని ఎప్పుడూ రిసీవ్ చేసుకుంటాం. మాకు ఇది మార్చుకోక అంటే అది మార్చుకుంటాము. బట్ ఎందుకండి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెడతారో నిజంగా నాకు అర్థం కాలేదు. సో ఒకరనే కాదు, ఇలా ఆమె పదే పదే బ్యాక్ టు బ్యాక్ కామెంట్స్ పెడుతూనే ఉంది, పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతున్నావు, నీకేం పని పాట లేదా అని చెప్పేసి. నేను అసలు నా క్వాలిఫికేషన్, నా స్టడీ స్టడీ క్వాలిఫికేషన్ ఏంటో ఆమెకు తెలియదు, అందు ఎవరికి తెలియదు. ఈ ఇంట్లో ఊరికేనే కూర్చొని నాలుగు గోడల మధ్యలో ఈ పిల్లల్ని ఇవి వీటితోనే ఇప్పటికే మెంటలీ టార్చర్ అన్నమాట. ఇంకా దానికి తోడు మీ కామెంట్స్ మరింత టార్చర్ అయిపోతుంది. ప్లీజ్, ఎందుకంటే మంచి కామెంట్స్ పెట్టండి. ఒకవేళ మీకు నచ్చకపోతే నా వీడియోలు అస్సలు చూడొద్దు. సో చూసి మళ్ళీ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. దాంతో నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదన్నమాట. నాకు నచ్చేవాళ్ళు, నేను నచ్చేవాళ్ళు మాత్రమే నా వీడియో చూస్తారు. దయచేసి ఎవరన్నా కానివ్వండి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. సో మీరు ఇచ్చే ఆ కామెంట్స్ మాకు ఇంత ప్రోత్సాహం, ఇంకింత ధైర్యాన్ని ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. కానీ సో ఇంకింత డౌన్ అయితే అస్సలు చేయకండి, ఇప్పటికే చాలా డౌన్ అయిపోయి ఉన్నాము. సో ఇది నేను చెప్పదలుచుకున్నది అయితే ఇదే అన్నమాట. సో ఇది ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.